ఎలా ఉన్నారు? బాగున్నారా సిస్టర్? సండేకి అయితే సూపర్ ఆఫర్ పెట్టేస్తున్నాము. మంచి కలెక్షన్ అండి, ఎవరు మిస్ అవ్వద్దు. మంచి పార్టీ వేర్ అనమాట. ఇందులో రోమన్ సిల్క్ ఉంది, రియాను ఉంది. అండ్ సైజెస్ చూసే బుక్ చేసుకోండి. ఇవాళ మీరు ఏది తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అండి. హ్యాపీగా అయితే చూసి బుక్ చేసుకోండి. ప్రతిదీ మెజర్మెంట్ చెప్తాను, మెజర్మెంట్ చూసే బుక్ చేసుకోండి. ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా పంపిస్తాము. క్యాష్ ఆన్ డెలివరీ లేదండి. పేమెంట్ అనేది ముందుగానే పే చేయాలి. ఫస్ట్ నేను చూపించేది ఎక్కువ శాతం రోమన్ సిల్క్ బాగా అడుగుతున్నారండి. అదే ఫ్యాబ్రిక్ లో మంచి పీస్ అయితే తీసుకొచ్చాను, చాలా బాగుంటుందండి. ఇదంతా మనకి టోటల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. అలాగే హ్యాండ్ కూడా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ అయితే ఉందండి. చాలా బాగుంది. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎక్సలెంట్ గా ఉందండి పీస్. వేసుకుంటే సూపర్ ఉంటది అనమాట. అసలు దీని మెజర్మెంట్ కూడా నేను చెప్తాను. థర్టీ ఎయిట్ ఉంది సిస్టర్, కరెక్ట్ గా థర్టీ ఎయిట్ ఉంది. థర్టీ ఎయిట్ వాళ్ళు బుక్ చేసుకోవచ్చు. ఎస్ వాళ్ళు, ఎం వాళ్ళు తీసేసుకోండి. ఎస్, ఎమ్, ఎల్ సైజ్ వాళ్ళు బుక్ చేసుకోండి. Cost only five fifty free shipping అండి. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దు అండ్ పీస్ కూడా మిస్ అవ్వద్దు అండి. చాలా బాగుంటుంది పీస్. దాంట్లోనే ఇదొక కలర్ అండి. ఇది మంచి cement colour sister. Cement colour అంటే మీకు బ్లాక్ లా కనిపించవచ్చు, అసలు బ్లాకే కాదండి. ఇది dark navy blue cement colour mixing లో ఉందన్నమాట. చాలా బాగుంది సిస్టర్ డిజైన్ వచ్చేసి. ఇదైతే ప్యూర్ రెడ్ అండి. బాగా రెడ్ కలర్ ఎక్కువ శాతం ఇష్టపడే వాళ్ళకి చాలా బాగుంటుంది. మంచి రెడ్ కలర్ అండి, చాలా మంచి రెడ్ కలర్, చాలా బాగుంది పీస్ వచ్చేసి. ఇది వచ్చేసి లైట్ మనకి అంటే స్కై కలర్ టైప్ ఇచ్చారండి. చాలా బాగుంది, చూసారా ఎంత బాగుందో. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. వీడియో అయితే ఎవరు మిస్ అవ్వద్దండి. అలాగే ఇలాంటి కలెక్షన్ మళ్ళీ మళ్ళీ రావాలన్నా కష్టమే, వచ్చినప్పుడే టకాటకా బుక్ చేసేసుకోండి. అలాగే ఇది వచ్చేసి కలంకార్ పీస్ సిస్టర్. కలంకార్ చాలా మంది అడుగుతున్నారు కదా, కలంకార్లోనే కొత్త డిజైన్ అండి ఇది. ఇది కూడా మనకి థర్టీ ఎయిట్ మెజర్మెంట్ అయితే ఉంది. ఇది వచ్చేసి మనకి పఫ్ హ్యాండ్స్ అయితే ఇచ్చారు. ఫుల్ గేర, కింద ఫిల్స్ కూడా ఉన్నాయి. అండ్ ఫ్యాబ్రిక్ కనుక మీరు చూస్తే సూపర్ అంటారు, అంత బాగుందన్నమాట ఫ్యాబ్రిక్. కలంకార్ పీస్ అండి, అస్సలు మిస్ అవ్వద్దు. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ వెయిట్ ఉందన్నమాట. రియాన్ అండి ఇది, హెవీ రియాన్, చాలా సాఫ్ట్ అయితే ఉంది. కాస్ట్ మట్టుకి వెరీ రీజనబుల్ అండి, నాలుగు వందల ఎనభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్ అండి, four eighty free shipping. Fabric వచ్చిన తర్వాత మటుకు సూపర్ ఉంది రమ్యక్క అంటారు. చూడండి, ఫోర్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇది వచ్చేసి బ్లాక్ కాదు, cement colour, dark cement colour. ఇది చూడండి, మంచి మెరూన్ కలర్ అండి, మెరూన్. ఇది చూడండి, ఇది బ్లూ కలర్ అండి, డార్క్ నావీ బ్లూ కలర్.
సిస్టర్ ఇది కూడా చూడండి, ఇది కూడా మనకి రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుందండి. ఇది కూడా మనకి టెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఎయిట్ అయితే ఇచ్చారు. అలాగే చక్కగా బుట్ట చేతులు అయితే ఇచ్చారండి. ఇక్కడంతా మనకి ఎంబ్రాయిడింగ్ వర్క్ ఇచ్చారు. కింద ఫిల్స్ ఉన్నాయి చూడండి, కింద ఫిల్స్ ఉన్నాయి. మంచి అసలు సూపర్ అంటే సూపర్ పీస్ అండి. అసలు five fifty five fifty రూపీస్కి ఇలాంటి పీస్ వస్తుందా చెప్పండి. మంచి రోమన్ రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎస్ ఎం ఎల్ వాళ్ళు అయితే హ్యాపీగా బుక్ చేసేసుకోవచ్చు. టెస్ట్ మెజర్మెంట్ థర్టీ ఎయిట్ ఉన్న వాళ్ళు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇందులో కలర్ కాంబినేషన్ చూడండి, ఇది మంచి బాటిల్ గ్రీన్ కలర్, ఇది వచ్చేసి పింక్ అండి. ఇది వచ్చేసి మంచి లైట్ పిస్తా గ్రీన్ సిస్టర్, ఎక్సలెంట్ గా ఉందండి పీస్. అలాగే ఇది కూడా మనకి రోమన్ సిల్క్ వస్తుంది. సింపుల్ డీసెంట్ లుక్ ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి థర్టీ ఎయిట్ మెజర్మెంట్ అయితే ఇచ్చారు. చాలా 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 బాగుంది. దీని కాస్ట్ వచ్చేసి just four hundred rupees free shipping అండి. Only four hundred free shipping. Super ఉందండి పీస్. ఇది కూడా రోమన్ సిల్క్. నెక్ ప్యాటర్న్ చూసారా ఎంత బాగుందో, మంచి సింపుల్ ఎంబ్రాయిడింగ్ వర్క్ తో. Only four hundred rupees free shipping అండి. రోమన్ సిల్క్ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుందండి. ఫ్యాబ్రిక్ లో చూడండి, మంచి లైట్ కలర్ కాంబినేషన్స్. అలాగే ఇది చూడండి సిస్టర్, ఇది కూడా మనకి థర్టీ ఎయిట్ వస్తుందండి. సూపర్ రియాన్ ఫ్యాబ్రిక్ అనమాట ఇది. ఇదిగోండి థర్టీ ఎయిట్ ఉంది, మంచి రియాన్ ఫ్యాబ్రిక్. నెక్ దగ్గర తేనె పూసల వర్క్ అయితే ఇచ్చారు. Just only three fifty free shipping అండి. మూడు వందల యాభై రూపాయలు ఫ్రీ షిప్పింగ్. రియాన్ వస్తుంది fabric. Three fifty free shipping అండి. ఇది మంచి రెడ్ కలర్, ఇది వచ్చేసి బ్లూ కలర్, ఇది వచ్చేసి మంచి ఎల్లో కలర్ అండి. ఇది చూడండి సిస్టర్, ఇది కూడా మనకి కలంకార్ ప్యాటర్న్ అండి. మామిడి పిందెల డిజైన్ అయితే ఇచ్చారు, చాలా బాగుంది. ఇది కూడా మనకి థర్టీ ఎయిట్ మెజర్మెంట్ అయితే ఉందండి. ఇది కూడా మనకి చక్కగా బుట్ట చేతులు అయితే ఇచ్చారు. కింద ఫిల్స్ చూడండి ఎంత ఎలా ఉన్నాయో, చాలా బాగుందండి. Cost very reasonable, just five hundred rupees అండి. కేవలం ఐదు వందలు ఫ్రీ షిప్పింగ్. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మనకి చాలా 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 బాగుంటుందండి, చాలా బాగుంటుంది. సింగిల్ కట్ట మాత్రమే ఉంది ఇది. ఫ్యాబ్రిక్ వచ్చిన తర్వాత మీకే అర్థమవుతుందండి ఎంత హెవీగా ఉందో. హెవీ రియాన్ వస్తుంది అనమాట fabric. Just only five hundred rupees free shipping. చూడండి ఇది వచ్చేసి గోరింటాక్ కలర్ అండి. ఇది చూడండి కలర్ ఎంత బాగుందో, మంచి ఆరెంజ్ కలర్ అండి.